Hi friends, welcome to my channel. ఈరోజు మొదటి శుక్రవారం కదండి, మొదటి శ్రావణ శుక్రవారం కదా. మేము కూడా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానానికి వచ్చామండి దర్శనం చేసుకోవడానికి. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు చూడండి, ఒక సైడు విఘ్నేశ్వరుడు అండ్ ఇంకొక సైడు సుబ్రహ్మణ్య స్వామి కొలువు తీర్చుంటారండి. లోపలికి ఎంటర్ అవుతారండి. లోపలికి ఎంటర్ అవ్వగానే చూడండి ఎంత పెద్ద టెంపుల్, ఎంతమంది భక్తులు వచ్చున్నారో. ఇక్కడ అమ్మవారిని కొలువు తీర్చున్నారండి. ఇక్కడ ఆడవాళ్ళు చూసారా, దీపం పెట్టుకోవడానికి కూర్చున్నారండి. ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు వచ్చారండి మొదటి మొదటి శుక్రవారమే. ఇది చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. ఇక్కడ మా మండపం ఉంటుందండి ముందు. ఆ మండపం ఎదురుగానే అందరు ఆడవాళ్ళు కూర్చొని ఈ విధంగా దీపం పెట్టుకుంటారండి. నేను కూడా మంచిగా దీపం పెట్టుకొని అమ్మని నేను కూడా కుంకుమతో అర్చించుకున్నానండి. అమ్మ నామాలు చదువుకొని తర్వాత టెంకాయ కొట్టి హారతిచ్చుకున్నానండి ఈ విధంగా. తర్వాత ఈ టెంపుల్కి వెనక సైడు గురుదక్షిణామూర్తి స్వామివారు ఉంటారండి. చూడండి, ఇక్కడ గురుదక్షిణామూర్తి స్వామివారు ఉంటారండి. పక్కనే కాలభైరవుడు అండ్ దుర్గమ్మ ఇక్కడ కొలువు తీర్చుంటారండి. ఇక్కడ కూడా భక్తులు దీపాలు పెట్టుకుంటున్నారు చూడండి. ఈ పక్కనే లైన్, పెద్ద లైన్ కనిపిస్తోంది కదా, అమ్మవారి దర్శనానికి వెళ్ళడానికి లైన్లో నిలబడి ఉన్నారండి. ఇది జమ్మి చెట్టు అండి. జమ్మి చెట్టు దగ్గర కూడా అందరూ దీపాలు పెట్టుకుంటున్నారండి. ఇది గాయత్రి దేవి తల్లి అమ్మవారు. తర్వాత ఈ పక్కనే చూడండి, అమ్మవారి ఇందాక అమ్మవారిని పెట్టున్నారని చెప్పాను కదా. ఇక్కడ సామూహికంగా లక్ష కుంకుమార్చన పూజ జరుగుతోందండి. ఇది చాలా పెద్ద దేవస్థానం అండి. అమ్మవారు కూడా చల్లని తల్లి అండి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు కోరిన కోరికలన్నీ తీర్చే తల్లి అండి. చాలా పెద్ద టెంపుల్ అండి. చూడండి ఎంతమంది భక్తులు కూర్చొని పూజ చేసుకుంటున్నారు చక్కగా. ఈ వీడియోగా నచ్చితే please like, share and subscribe friends. Thank you.